Audio Jungle.
ఓకేనా?
ముందు ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టవలసిన అవసరం ఎందుకు వచ్చిందంటే, మధ్యాహ్నం దొంగలరెడ్డి లక్ష్మీరెడ్డి వాళ్ళ కోడలు ఉమాదేవి ఇద్దరు ఒక ప్రెస్ మీట్ ఇచ్చినారు. వాళ్ళు ఏదో శుద్ధపూసల మాదిరి, మాది పట్టా ల్యాండు, మాది ఒరిజినల్ ల్యాండు, మాది ఇంకొకటి ఇంకొకటి మాది ఆక్రమించుకోవడానికి వచ్చినారు అని చెప్పేసి దానికి డాక్యుమెంట్ ఎవిడెన్స్తో మీ ముందరికి రావడం జరిగింది. రెండు వేల ఒకటి ఎక్కడైనా కానీ ప్రభుత్వ భూమి లీజుకి ఇచ్చే తీసుకున్నారు రెండు వేల ఒకటిలో, దాన్ని రెన్యువల్ చేసుకున్నారు రెండు వేల నాలుగులో. రెండు వేల ఆరులో వాళ్ళ భార్య భర్త భార్యకు రాపించినాడు రిజిస్టర్. అది ప్రభుత్వ భూమి ఎట్లా రిజిస్టర్ చేసేదానికి వీలవుతుందో ఎవరికి తెలియదు. దీని పంచాయతీ సెక్రటరీ వాళ్ళ కొడుకు మన్మోహన్కు ఫస్ట్ లీజ్ అగ్రిమెంట్ ఇచ్చినాడు, లీజ్ రిజిస్టర్ చేసినాడు. దాన్ని తీసుకొని వచ్చి ఇతను డాక్యుమెంట్లో సర్వ హక్కులతో మా భార్యకు నేను చేపిస్తానని చెప్పి పెట్టినాడు. దీని మీద మేము పీజీఆర్ఎస్ కూడా ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. దాని మీద దాంట్లో భాగంగానే ఆల్రెడీ ఆర్డీఓ గారికి ఈ డిస్టిక్ రిజిస్టర్ కూడా నోటీస్ పంపించినారు పేపర్లు. మాకు పీజీఆర్ఎస్లో మాకు వివరణ కూడా అడిగినారు, ఇట్లా ఇట్లా అని ఇచ్చినాము. జెడ్పీ కూడా మేము పోయి ఒకసారి వేరే వాళ్ళ ద్వారా కనుక్కుంటే రికార్డే లేకుండా చేశారు. ఈ రెండు వేల ఒకటి కన్నా ముందే లక్ష్మీరెడ్డి అప్పుడు రెండు వేల ఒకటిలోనో పంతొమ్మిదో చిల్లరలోనో జెడ్పీ వైస్ చైర్మన్గా ఉన్నాడు. ఈ రికార్డులన్నీ అప్పుడే తారుమారు చేసి అతన్ని కన్ను పడింది రికార్డుల మీద. ఈ ఒక్క భూమే కాదు, ఇంకా చాలా భూములు ఉన్నాయి, మీకు అవి కూడా ఇస్తాం మేము. ఇప్పుడు ఫస్ట్ ఈ భూమి వరకే మేము వివరణ ఇస్తాం మీకు. రెండు ఇది గూడూరు గ్రామఫలం పిఓటి ల్యాండు. దీంట్లో ఇరవై నాలుగు సెంట్లు ప్రభుత్వ భూమి. ప్రభుత్వ భూమిని వాళ్ళకు లీజుకు రెండు వేల ఒకటిలో ఇచ్చినారు. రెండు వేల నాలుగులో వాళ్ళ సెకండ్ లీజ్ తీసుకున్నాడు. రెండు వేల ఆరులో వాళ్ళ భార్యకు అతను రిజిస్టర్ చేసినాడు. ఇది ఎక్కడికైనా కానీ చెల్లుతుంది, మీకైనా కానీ ఎవరికైనా సామాన్యుని కూడా అర్థమవుతుంది. డాక్యుమెంట్లు సహా మీకు ఇస్తాం ఇప్పుడు అందరికీ, మీ మీడియా వాళ్ళకు. మీరు కూడా దీని మీద ఇది చేయండి. నిన్న వచ్చేసి మేము మా సైటు క్లీన్ చేస్తూ ఉంటే మూడు సెంట్లు స్థలం మా భార్య పేరు మీద రిజిస్టర్ చేసుకున్నాం. పక్కన కూడా నాలుగున్నర సెంటు ఉంది, దాంట్లో అక్రమంగా షెడ్లు వేసుకొని ఉన్నారు. అది కూడా అగ్రిమెంట్ చేసుకొని ఉన్నాం మేము. వాళ్ళు చెప్పేది మాది ఇరవై సెంట్లు ఉంది, ఇరవై సెంట్లు అక్కడ సైటే లేదు. వీళ్ళు ఆల్రెడీ గతంలో కూడా వేరే వాళ్ళ మీదకి ఇట్టే కోర్టుకు పోయినారు. లోయర్ కోర్టులో, హైకోర్టులో, సుప్రీంకోర్టులో కూడా ఓడిపోయినారు. వాళ్ళ దగ్గరనే మళ్ళా వాళ్ళ బినామీ మళ్ళీ అనే అతను ఉన్నాడు, అతని పేరు మీద పెట్టి రిజిస్టర్ చేసుకొని అతన్ని కూడా సాక్ష్యం చేసినారు. ఆ రిజిస్టర్ చేసిన దాంట్లో కూడా పదకొండు పన్నెండు ఫ్లాట్ మాది, మా హద్దు చూపించినారు. పన్నెండు ఫ్లాట్ మాది అని చెప్పేసి పన్నెండో ఫ్లాట్ నెంబర్ వేశారు, మా పేరు పెట్టారు. దీంట్లో హద్దుల్లో కూడా క్లియర్గా రాశారు, రోడ్డుకు పోయిన భూమి అని చెప్పేసి వాళ్ళ సర్వే నెంబర్.
మూడు వందల ఏడు ఏ టూ బిలోని రోడ్డుకు పోయింది అని భూమి దాంట్లో వాళ్ళ డాక్యుమెంట్లోనే చేశారు. దీంట్లో సాక్ష్యం వేసింది కూడా వాళ్ళ బినామీ మల్లి అని వాళ్ళ దగ్గర ఉంటాడు, మల్లికార్జున రెడ్డి అని, ఆలందనపల్లి అతను. ఇది వేరే వాళ్లకు కుదవకు పెట్టిండారు. వాళ్ళ పేరు మీద అయితే రిజిస్టర్ అయితే ఫుల్ రిజిస్టర్ జరిగింది, ఇది కుదవే పెట్టిండేది. ఇతను జెడ్పీ చైర్మన్గా ఉన్నప్పుడే అతనికి ఒక యాభై ఎకరాలు అరవై ఎకరాలు భూమి ఉండింది. ఎక్కడైనా ప్రభుత్వం వాళ్ళు ఇరవై నాలుగు సెంట్లు నువ్వు ఎక్కడ నిరుపేదమని చెప్పి నీకు ఇచ్చినారు భూమి తీసుకోమని, నువ్వు దాన్ని మీ కొడుకు మీ కొడుకు ఇచ్చి ఎట్లా వచ్చింది? నువ్వు జెడ్పీ చైర్మన్గా ఉన్నప్పటికీ నీకు ఆస్తులు ఉన్నాయి కదా, అతను లేకముందు కూడా ఉన్నాయి నీకు ఆస్తులు. మీ కోడలకు ఎట్లా ఏ విధంగా రిజిస్టర్ చేయించాడు మీ కొడుకు? మీకు అందరికీ చెప్పవలసిన పోయే నీకు వయసు ఎనభై ఏళ్ళు ఉన్నాయి, నువ్వు ఎక్కడన్నా ఉంటే కరెక్ట్గా ఏదన్నా వాళ్ళు వీళ్ళు తప్పు చేసినా చెప్పాలా. నువ్వు అటాటి పోయి ఎక్కడ ఉండే దొంగ భూములు దొంగ సర్వే నెంబర్లు నీ రికార్డ్ అన్నీ నీ ఆఫీస్లో పెట్టుకొని ప్రతి ఒక్కటి కాజేసి, ఈ ఒకటే కాదు వర్క్ బోర్డు భూమి కూడా ఒకటి తీనా తీసుకొని ఉండవు. ఆ వర్క్ బోర్డు భూమి కూడా ముతవల్లితో, ఏ రోడ్డు ముతవల్లితో వాళ్ళ కొడుకు మా రఘునాథ్ రెడ్డి పేరు మీద ఒకటి చేయించుకున్నారు, డెబ్బై ఏడు సెంట్లు భూమి.
ఏ రోడ్లో?
ఈ దీని మీద కూడా ఆల్రెడీ ఈ రంజాన్లో ముస్లిం సోదరులందరూ కూడా మమ్మల్ని కలవడం జరిగింది. ఒకసారి ఇది మీ దృష్టికి తీసుకొని వస్తాం, మేము పోయి అడగాలంటే ఎక్కడ అడగలేకున్నాము అంటే అధికారుల దగ్గరికి పోతామని కూడా చెప్పినాము. మేము కూడా మా నాయకుల దగ్గరికి పోతాము, దీని మీద ఏమున్నా కానీ వివరణ అడుగుతాం. మా సైటులోకి వచ్చిన మూడు సెంట్లది కాకుండా ఇదే కాదు, ఇంకొక సైటు మిలిటరీ వాళ్ళది, వాళ్ళది కూడా ఇదే విధంగా వాళ్ళ కొడుకు రఘునాథ్ రెడ్డి పేరు మీద వెబ్ల్యాండ్ ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు. ఎట్లా చేయించుకున్నారో వెబ్ల్యాండ్ ట్రాన్స్ఫర్ అర్థం కాలే. ఇది అందరికీ మీ మీడియా వాళ్ళు కూడా అందరికీ తెలియజేయాలా. వాళ్ళు శుద్ధపూసలో మీరు ఏమైంది మీ అందరికీ తెలుసు ఆల్రెడీ. ఇంకొకటి వాళ్ళ నిన్న వచ్చి మేము సైట్ క్లీన్, మా పేరైతే ఈరోజు మీడియాలో కూడా అతను ఎత్తలేదు. మేము నిన్న మా సైట్ క్లీన్ చేస్తా అంటే వచ్చి టిప్ప మట్టి తోలేదానికి పెట్టాము. మట్టి తోలేదానికి పెడితే అతను వచ్చి టిప్పర్ కింద కూర్చున్నాడు. అతని వయసు ఎంత, అతను చేసే చేష్టలు ఏంటో ఎవరికీ అర్థం కావడం లేదు. దిగజారితే మనిషి ఇంత దిగజారుతాడా అని అతన్ని చూస్తేనే అర్థమవుతుంది ఎవరికైనా కానీ. ఇంకా నేను టీడీపీ సీనియర్ నాయకుడిని, ఇంకా పార్టీ విషయానికి వస్తే నేను టీడీపీ సీనియర్ నాయకుడిని, నేను ఎప్పటి నుంచో నేను ఇది చేస్తాడా అది చేస్తాడా అని. నువ్వు నేను ఇద్దరము కాంగ్రెస్లో ఉన్నాము. మీరు మేము కలిసే డిఎల్ రవీంద్రారెడ్డికి మీ ఎంపీ టికెట్ వచ్చినప్పుడు ఎంపీ బై ఎలక్షన్లలో మనం నీ ద్వారానే మేము డిఎల్ రవీంద్రారెడ్డికి చేసాం.
అప్పుడు కూడా మా బూత్ మెజార్టీ ఎక్కడా రాలే. మా బూత్ వచ్చింది, ఇంకొక బూత్ ఎక్కడో వచ్చింది, రెండు బూత్లే వచ్చినాయి. ఇంకా రెండోది వస్తే నేను టీడీపీ గెలిచేదానికి కృషి చేసిన, నేను అది చేసినా ఇది చేసినా అంటాడు. నువ్వు ఎమ్మెల్యే ఎలక్షన్లలో ఏ రోజైనా ఒక్కరికైనా గెలిచేదానికి ఎక్కడన్నా నువ్వు పని చేసినావా? ఎప్పుడూ నువ్వు చేసిందంతా నీ బతుకంతా బ్లాక్మెయిల్కే సరిపోయింది. బ్లాక్మెయిల్ నీకు లెక్క ఎవరిస్తే వాళ్ళు, లేకపోతే వాళ్ళు చెడ్డోళ్ళు, వాళ్ళ మీద ప్రెస్ మీట్లు పెట్టియడము ఇది చేయడం. గతంలో కందుల శివానంద రెడ్డి వాళ్ళు ఏదో నిలబడతానే వాళ్ళ వాళ్ళని వాళ్ళ తమ్ముడిని ఎవరినో నిలబెట్టావు, నువ్వు అప్పుండే బాండ్లన్నీ చింపించుకున్నావు. అందరికీ తెలుసు నీకు చంద్రబాబు నాయుడు సార్ నువ్వు అదే నిజంగా సీనియర్ లీడర్ అయితే నీకు ఎప్పుడో టికెట్ ఇచ్చిండు. నీకు టికెట్ ఇవ్వకు నీకు టికెట్ ఇచ్చేది కాబట్టి అమ్మేది లేదు పార్టీని. ఇదే ఇంకా ఇప్పుడు ఈ మధ్యలో ఆన్లైన్ చేయించుకున్నాడు మనకి ఇది ఇరవై నాలుగు సెంట్లు ప్రభుత్వ భూమిని ఆన్లైన్ చేయించుకున్నాడు శివరామరెడ్డి ఈ గత వైసీపీ ప్రభుత్వంలో. వైసీపీతో నీకు ఉండే లాలూచి అట్టాడు. నువ్వు అంజద్ బాషా దోస్తీ దోస్తీ ఎలక్షన్ మాకు నలభై తొమ్మిదవ డివిజను, యాభై డివిజను, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది నేను క్లస్టర్ ఇన్ఛార్జ్. నేను అక్కడ పోటీ మేము పోయి మేము క్యాన్వాస్ చేస్తాను, భవిష్యత్ గ్యారెంటీ చేస్తే మాకు వైసీపీలతో ఎక్కడా కూడా సమస్య లేదు. మమ్మల్ని ఊర్లేకి వస్తే రానియవు, మమ్మల్ని రానియకుండా చేసేదానికి సర్వ ప్రయత్నం చేసినావు. టూ టౌన్ తాలూకా స్టేషన్లో కేసు పెట్టావు మా మీద పోయి, మా మీద మర్డర్ కేసు ఉంది, వాళ్ళు రావద్దు, వాళ్ళు వస్తే ఇది వస్తుంది. నా మీద మర్డర్ కేసు లేదు, మర్డర్ కేసు పెట్టించినారు అంజద్ బాషా వాళ్ళ గత వైసీపీ గవర్నమెంట్. ఆ ఒక మర్డర్ కేసే కాదు, ఐదు ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించినారు, నాలుగు త్రీ not seven కేసులు పెట్టించినారు, రెండు త్రీ not six కేసులు పెట్టించినారు. వాడు ఎవడో చచ్చిపోయినాడు మనిషిని కూడా చూడలేదు నేను, ఆ కేసు కూడా నా మీద బనాయించినారు. మీ మీద ఎందుకు ఉండవంటే ఒక్కొక్క కారణం కూడా కేసులు మీకు వాళ్ళకు లోపాయిక ఒప్పందం. మీరు ఎమ్మెల్యే ఎలక్షన్లకు ఏ రోజు ఓట్లు అడగరు వాళ్ళను. మీకు కావాల్సింది కార్పొరేషన్ ఎలక్షన్లకు మాత్రమే. మీ వరకు మా ఒక్క వార్డు మా జోలికి రావద్దు, మీకు మేము సహకరిస్తామని మీకు అంతా జరిగింది. మన పోయిన ఎలక్షన్లో జరిగింది కదా ఆల్రెడీ. అవినాష్ రెడ్డి సార్ అయిన ఎంపీ అవినాష్ రెడ్డి గారు వచ్చింటే లాస్ట్లో వచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చుకున్నారు కదా మీరు. ఎలక్షన్ అయిపోతానే ఎలక్షన్ అయిపోతానే కౌంటింగ్ టైం పట్టింది. మన వైసీపీ my vice chairman ఉన్నాడు ఆయన, టౌన్ ప్రెసిడెంట్ సుబ్బారెడ్డి, వాళ్ళ మనవాడి పుట్టినరోజుకు పోతే అంజద్ బాషా వాళ్ళు మీరందరూ కూర్చొని ఉన్నారు, ఫోటోలు ఆల్రెడీ ఉన్నాయి మా దగ్గర, మీరందరూ చూసినారు. అబ్బా మన్మోహన్ అన్న మనకు బలి చేసినాడని భుజం తట్టడిచ్చి మాట్లాడుకుంటున్నారు. మీ నాయన లక్ష్మీరెడ్డి అంటే గతంగా మీ లక్ష్మీరెడ్డి గురించి మనం చెప్పాల్సిన అవసరం లే. వయసులో ఒకటే లక్ష్మీరెడ్డి అయినా కూడా తప్పు కాదు, అతను ఆ పేరుతో పేరు పెట్టి పిలిచడం కూడా తప్పే. ఆ లక్ష్మీరెడ్డి ఎప్పుడు కూడా ఎవరు బో ఎదుగుతా అంటే కానీ చూడలేడు. గత ప్రభుత్వంలో వైసీపీ వాళ్ళలో చేతుల్లో ప్రతి ఒక్క టీడీపీ కార్యకర్త అందరూ ఇబ్బంది పడినారు. నువ్వు ఎక్కడన్నా ఇబ్బంది పడినావా? నీ బియ్యం గోడంలో లీజులు అట్టే కొనసాగినాయి, అంతకుముందు కొనసాగినాయి, ఇప్పుడు కొనసాగినాయి. ఈ గవర్నమెంట్ వచ్చినాకంటే నీ టైం బాగలేదు, నువ్వు మోసం చేసేవానికి ఎవరికైనా మోసమే వస్తుంది కాబట్టి నీకు అటు అయిపోయింది, బయటపడింది. అప్పుడు అమీర్ బాబు వాళ్ళు ఉన్నారు. అమీర్ బాబు నువ్వు నువ్వు ఎంత ఇది చేసినావు? దుర్గాప్రసాద్ ఎలక్షన్లో దుర్గాప్రసాద్ ఎలక్షన్లో రెండు వందల చిల్లర బూతులు ఉంటే నూట ఎనభై బూతులు నాయే అన్నీ ఒక బయ తీసుకొని వస్తావు బుక్కు, దీనికి లెక్క కావాలని అందరికన్నా లెక్క తీసుకొని పోయి ఎవరికి లెక్క పెంచినావు నువ్వు?
ఎమ్మెల్యే ఎలక్షన్లకు ఏ రోజైనా నువ్వు రూపాయి నీ సొంత ఖర్చు పెట్టినావా, లేకపోతే తీసుకోపోయిన లెక్క ఎవరికన్నా జనాలకు ఇచ్చినావా? మొన్న రెండు మన ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారి ఎలక్షన్కు మేము ఊరు లేకపోయినాం. ఊరు లేకపోతే మాకు ఎవరే కానీ మమ్మల్ని అడిగిన వాళ్ళు కూడా లేరు ఓటు ఎమ్మెల్యే ఎలక్షన్లకు ఇంతవరకు కూడా అని చెప్పి మమ్మల్ని చాలా మంది చూసినారు. ఎప్పుడూ లేని మెజారిటీ మాకు అక్కడ ఎప్పుడు కూడా మైనస్ ఏడు వందలు ఎనిమిది వందలు వెయ్యి. ఫస్ట్ టైం అతను లేకుండా పోటీ చేసినందుకు మెజారిటీ వచ్చింది మాకు ఫస్ట్ టైం ఆనందపల్లిలోనే. అతను ఎంత కరెక్ట్గా ఉన్నాడో మీరే ఒకసారి ఇది చేయండి. ఇంకా ముఖ్యంగా ఇంకోటి, రేపు సర్వే చేయాలంటే అతనికి చాలా ఇబ్బందిగా ఉన్నట్టుంది. మీడియా మిత్రులు అందరూ ఆడికి రావాలా, మీరందరూ వచ్చి కొలతగాడ చూడాలా ప్రతి ఒక్కటి. ఇప్పుడు వాళ్ళు ఏదో మ్యాప్ దొంగ మ్యాప్ చేపిస్తే చెల్లదు, శాటిలైట్లో ఉంది. ఇప్పుడు అన్ని టెక్నాలజీ మారిపోయి ఒక్క స్క్వేర్ ఫీట్ దాటినా కానీ బయటపడిపోతారు. మీరందరి ముందరనే లైవ్లోనే కొలత వేపించేదానికి మాట్లాడతాము. ఇతను కొలత జరగకుండా ఉండేదానికి చాలా విధాలుగా ప్రయత్నం చేస్తున్నాడు. అతనికి కొలత వేయకుండా ఆపడానికి కారణం కూడా మీ అందరికీ ఇప్పుడు మేము చూపించిన డాక్యుమెంట్లు మీకు అందరికీ ఇస్తా, ఇదే కారణము. రెండోది వచ్చేసి ఇంకొకటి కూడా దీంట్లో చిన్న ఇది ఉంది.